నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 124వ సర్గ, 124వ సర్గ. రాముడు భరద్వాజ మహర్షి ఆశ్రమములో దిగి ఆయన దర్శనము చేయుట. పూర్ణే చతుర్దశే వర్షే పంచమ్యాం లక్ష్మణాగ్రజః భరద్వాజాశ్రమం ప్రాప్య వవందే నియతో మునిం. 14వ సంవత్సరము పూర్తి అయిన పిదప పంచమి నాడు రాముడు భరద్వాజాశ్రమము చేరి మనోవాక్కాయ నియతుడై మునికి నమస్కరించెను. సోపృచ్ఛదభివాద్యైనం భరద్వాజం తపోధనం శృణోషి కచ్చిద్భగవన్ సుభిక్షానామయం పురే కచ్చిత్ సయుక్తో భరతో జీవంత్యపి చ మాతరః. రాముడు తపోధనుడైన భరద్వాజునకు నమస్కరించి ప్రశ్నించెను, ఓ పూజ్యుడా, అయోధ్యానగరములో సుభిక్షముగా ఉన్నట్లు ఆరోగ్యము ఉన్నట్లు వినుచున్నావా? భరతుడు పాలన కార్యమునందు సావధానముగా ఉన్నాడు కదా, మా తల్లులు జీవించి ఉన్నారు కదా. ఏవ ముక్తస్తు రామేణ భరద్వాజో మహామునిః ప్రత్యువాచ రఘుశ్రేష్ఠం స్మితపూర్వం ప్రహృష్టవత్. రాముని మాటలు విని మహాముని అయిన భరద్వాజుడు సంతోషించుచు చిరునవ్వుతో రామునకు ప్రత్యుత్తరమిచ్చెను. పంకదిగ్ధస్తు భరతో జటిలస్త్వాం ప్రతీక్షతే పాదుకేతే పురస్కృత్య సర్వం చ కుశలం గృహే. భరతుడు మురికి పట్టిన శరీరముతో జటాధారి అయి నీ పాదుకలు ముందు ఉంచుకొని నీ కోసమై ఎదురుచూచుతున్నాడు. ఇంట్లో అందరూ క్షేమమే. త్వాం పురాచీరవసనం ప్రవిశంతం మహావనం స్త్రీ తృతీయం చ్యుతం రాజ్యాద్ధర్మకామం చ కేవలం పదాతిం త్యక్త సర్వస్వం పితృనిర్దేశకారిణం సర్వభోగైః పరిత్యక్తం స్వర్గచ్యుతమివామరం. దృష్ట్వా తు కరుణాపూర్వం మమాసీత్ సమితింజయ కైకేయీ వచనే యుక్తం వన్యమూల ఫలాశినం. యుద్ధములో జయమును పొందు ఓ రామా, పూర్వము నీవు కైకేయి మాటను తండ్రి ఆజ్ఞను పాలించుచు రాజ్యభ్రష్టుడవై కేవలము ధర్మమును ఆచరించుటయందే అభిలాషతో సర్వస్వమును విడిచి అన్ని భోగములు పరిత్యజించి వనములోని దుంపలను ఫలములను తినుచు నారచీరలు ధరించి తమ్మునితోనూ భార్యతోనూ కలిసి కాలినడక చేత మహారణ్యములో ప్రవేశించుచుండగా చూచి నాకు అప్పుడు జాలి కలిగెను. సాంప్రతం తు సమృద్ధార్థం సమిత్రగణ బాంధవం సమీక్ష్య విజితారిం చ మమాభూత్ ప్రీతిరుత్తమా. ఇప్పుడు కార్యమును సాధించి శత్రువులను సంహరించి మిత్ర బంధువులతో కలిసి వచ్చిన నిన్ను చూచి నాకు చాలా ఆనందము కలిగినది. సర్వం చ సుఖ దుఃఖం తే విదితం మమ రాఘవ యత్వయా విపులం ప్రాప్తం జనస్థాన నివాసినా. ఓ రామా, నీవు జనస్థానములో ఉన్నప్పుడు అనుభవించిన అధికమైన సుఖము దుఃఖము కూడా నాకు పూర్తిగా తెలిసినది. బ్రాహ్మణార్థే నియుక్తస్య రక్షతః సర్వతాపసాన్ రావణేన హృతా భార్యా బభూవేయమనిందితా. బ్రాహ్మణుల తపస్సును రక్షించుట అనే కార్యము చేయుటకై ప్రార్థింపబడి నీవు ఆ మునులనందరినీ రక్షించుచుంటివి. నీ భార్యయైన దోషశూన్యురాలైన ఈ సీతను రావణుడు హరించినాడు. మారీచ దర్శనం చైవ సీతోన్మథనమేవ చ కబంధ దర్శనం చైవ పంపాభిగమనం తథా సుగ్రీవేణ చ తే సఖ్యం యథా వాలిహతస్త్వయా మార్గణం చైవ వైదేహ్యాః కర్మ వాతాత్మజస్య చ విదితాయాం చ సీతాయాం నలసేతుర్యథా కృతః యథా చాదీపితా లంకా ప్రహృష్టైర్హరియూథపైః సపుత్ర బాంధవామాత్యః సబలః సహ వాహనః యథా చ నిహతః సంఖ్యే రావణో బలదర్పితః యథా చ నిహతే తస్మిన్ రావణే దేవకంటకే సమాగమశ్చ త్రిదశైర్యథా దత్తశ్చ తే వరః సర్వం మమైతద్విదితం తపసా ధర్మవత్సలా సంపతంతి చ మే శిష్యాః ప్రవృత్యాఖ్యాః పురీమితః.
ధర్మరక్షకుడవైన ఓ రామా, నీవు మాయా మారీచుణ్ణి చూచుట, సీతాపహరణము, నీవు కబంధుణ్ణి చూచుట, పంపా సరోవరమునకు వెళ్ళుట, సుగ్రీవునితో స్నేహము, వాలిని నీవు వధించుట, సీతను వానరులు వెదకుట, హనుమంతుడు చేసిన మహాకార్యము, సీత వృత్తాంతము తెలిసిన పిమ్మట నలుడు సేతువును నిర్మించుట, సంతోషించిన వానర నాయకులు లంకను కాల్చివేయుట, పుత్ర బంధుమిత్రులతో సైన్యముతో వాహనములతో సహా బలముచేత గర్వితుడైన రావణుణ్ణి నీవు రణములో సంహరించుట, దేవతలకు బాధ కలిగించు శత్రువైన ఆతనిని చంపిన పిమ్మట నీవు దేవతలతో కలియుట, వారు నీకు వరమునిచ్చుట, ఈ విషయములన్నీ నేను తపోబలము చేత తెలిసికొన్నాను. ఇక్కడి నుండి అయోధ్యకు వెళ్ళివచ్చే నా శిష్యులు అక్కడి వార్తలు కూడా నాకు చెప్పుచుందురు. అహమప్యద్యతే దద్మి వరం శస్త్రభృతాం వర అర్ఘ్యం ప్రతిగృహాణేదమయోధ్యాం శ్వో గమిష్యసి. శస్త్రధారులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, నేను కూడా నీకు వరము ఇచ్చెదను. ఈ పూజను స్వీకరించుము. రేపు అయోధ్యకు వెళ్ళవచ్చును. తస్య తచ్చిరసా వాక్యం ప్రతిగృహ్య నృపాత్మజః బాఢమిత్యేవ సంహృష్టః శ్రీమాన్ వరమయాచత. శ్రీమంతుడైన రాముడు భరద్వాజుని వాక్యమును తప్పక అట్లే చేసెదను అని శిరస్సు వంచి సంతోషపూర్వకముగా అంగీకరించి వరమును కోరెను. అకాల ఫలినో వృక్షాః సర్వే చాపి మధుస్రవాః ఫలాన్యమృతగంధీని బహూని వివిధాని చ భవంతు మార్గే భగవన్నయోధ్యాం ప్రతి గచ్చతః. పూజ్యుడవైన మహాముని, నేను అయోధ్యకు వెళ్ళుచున్నప్పుడు మార్గములోని వృక్షములన్నీ అకాలమునందు కూడా ఫలించుగాక, తేనెను స్రవించుగాక, అమృతము వంటి అనేక విధములైన అనేక ఫలములు లభించుగాక. తథేతి చ ప్రతిజ్ఞాతే వచనాత్ సమనంతరం అభవన్ పాదపాస్తత్ర స్వర్గపాతప సన్నిభాః. అట్లే అగుగాక అని ఆ ముని పలికిన వెంటనే అక్కడనున్న వృక్షములన్నీ స్వర్గములోని వృక్షములతో సమానములయ్యను. నిష్ఫలాః ఫలినశ్చాసన్ విపుష్పాః పుష్పశాలినః శుష్కాః సమగ్రపత్రాస్తే నగాశ్చైవ మధుస్రవాః.
సర్వతో యోజనాస్త్రిస్రో గచ్చతామభవంస్తదా. వారు వెళ్ళవలసిన 3 యోజనముల దూరములో అంతటా కూడా పండ్లు లేని చెట్లు పండ్లతో నిండెను, పువ్వులు లేనివి పూలు పూసెను, ఎండిపోయినవి పూర్తిగా ఆకులతో నిండెను, అన్ని చెట్లు తేనెను స్రవించెను. తతః ప్రహృష్టాః ప్లవగర్షభాస్తే బహూని దివ్యాని ఫలాని చైవ కామాదుపాశ్నంతి సహస్రశస్తే ముదాన్వితాః స్వర్గజితో ముదేవ. పిమ్మట సంతోషించిన ఆ వానర నాయకులు స్వర్గమును జయించిన వారు వలె ఆనందభరితులై దివ్యములైన అనేకములైన ఆ ఫలములను ఇష్టానుసారము భుజించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతుర్వింశత్యధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.